హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి గుమ్మడికాయ అయితే ఉడికించబోతున్నాం మేము. మాది వచ్చేసి ఆంధ్ర. మా స్టైల్లో మేము ఎలా చేస్తామనేది చూసేయండి. అండ్ అలానే ముందుగా గుమ్మడికాయనైతే మంచిగా తొక్క తీసేసాము. ఆ తర్వాత దీన్ని మనకి ఇష్టమైన పీసెస్లో మనం కట్ చేసుకోవాలన్నమాట. సో వాటిని కట్ చేసుకున్న తర్వాత మంచిగా వాష్ చేయాలి. వాష్ చేసిన తర్వాత మాత్రమే వీటిని కుక్ చేస్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటిని వాష్ చేయాలి. వాష్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. అలానే వీటిలో ఉన్నటువంటి సీడ్స్ ఉన్నాయి కదా, చాలా మంచిది ఈ సీడ్స్. నా చిన్నప్పుడైతే నేను మంచిగా ఎండబెట్టుకుని అయితే తినేదాన్ని. బట్ ఇప్పుడైతే మనకి వర్షం పడుతుంది కదా, అయినా నేనైతే ఒక పేపర్లో అయితే వేస్తున్నాను. మా అమ్మ నా కోసం అయితే ఇది ఉంచారండి ఇది. సో అందుకని చెప్పేసి దీనికి తడి వల్ల, తేమ వల్ల వీటికి మొలకలు అనేది వచ్చేసినాయి అన్నమాట. సో వాటిని కూడా మంచిగా డ్రై చేస్తున్నాను. మరి ఎలా ఉంటుందో చెప్పలేము. పచ్చివైనా తినేయచ్చు. చాలా చిన్నగా ఉంటుంది వీటి లోపల గింజ, తింటే చాలా మంచిది. అండ్ అలానే ఇది కంప్లీట్ అయిపోయింది కదా. నేనైతే గుమ్మడి ముక్కలు అనేది వాష్ చేసుకుని పక్కన పెట్టేసాను. వాటికి సరిపడా బెల్లం అయితే మా అమ్మ రెడీ చేసేసారు. సో బెల్లం వేసిన తర్వాత అయితే ముక్కలు వేసి ఒకసారి కలియబెట్టేసాను. ఆ తర్వాత మళ్ళీ ముక్కలు వేసుకున్నాను అనమాట. సో మనం ఎంత పెద్ద సైజులో కోసినా గుమ్మడికాయ ఈజీగా కుక్ అయిపోతుందండి. సో వీటిని అయితే బాగా కుక్ చేస్తాము. అండ్ వీటితో పాటు ఇంకా చాలా ముక్కలు ఉన్నాయన్నమాట మిగిలిపోయినవి. ఇవి ఒకసారి కుక్ అయిన తర్వాత మళ్ళీ కిందకి వెళ్ళిన తర్వాత అయితే నేను టూ టైమ్స్ అయితే నేను వేయడం జరిగింది. సో ఫైనల్గా అయితే మనకి మంచిగా కుక్ అవుతున్నప్పుడు అవి కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి, అంటే మగ్గిపోతూ ఉంటాయి కదా. అప్పుడు మనకి ఆ పాత్ర అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. నాకు తెలియక నేను ఈ పాత్ర సరిపోదేమో అని చెప్పేసి నేనైతే అనుకున్నాను. అండ్ అలానే మీలో ఎంతమందికి ఈ గుమ్మడికాయ యొక్క పాకం అనేది ఇష్టం అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాకు చాలా ఇష్టం అండి. సో yearly once కదా తినేది, సో అందుకని మా అమ్మ నా కోసం అయితే ఉంచారు. సో మంచిగా ఇవైతే కుక్ అవుతూ ఉన్నాయి బెల్లం పాకంలో. అండ్ ఇవి కంప్లీట్గా కుక్ అయ్యే టైంకి ఇవి చాలా స్వీట్ వస్తుంది అండి. బాగా ఉడికేసి చాలా సాఫ్ట్గా అండ్ మెత్తగా అనిపిస్తాయి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వీటితో పాటు ఒక ఇలాచీ కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ వేరే లెవెల్. అండ్ అలానే మీలో ఎంతమందికి ఇది ఇష్టం అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలానే కుక్ అయిన తర్వాత కొంచెం సేపు చల్లారిన తర్వాత మాత్రమే కంప్లీట్గా కూల్ అయిపోవాలి. కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మాత్రమే తినాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది తెలుస్తుంది. అలానే చాలా వరకు ఇది అవాయిడ్ చేస్తూ ఉంటారు, హెల్త్కి మంచిది. బట్ కొంతమంది ఏంటంటే నడుం పట్టేస్తుంది అని చెప్పేసి అయితే అంటారు. బట్ ఇదైతే నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. అలానే వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీలో ఎంతమంది అసలు టేస్ట్ చేయలేదో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే బాయ్ ఫ్రెండ్స్.